ఏపీలో మళ్ళీ కొన్ని జిల్లాలు కొత్త జిల్లాలుగా మారబోతున్నాయా? ఇప్పటికే జిల్లాల విభజన జరిగి చాలా రోజులు అయింది. మళ్ళీ ఇప్పుడు జిల్లాల విభజనకు సంబంధించి ఒక చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి తెలుగుదేశం పార్టీ 2022లో అప్పుడు వైసీపీ ప్రభుత్వం కొత్తగా 13 జిల్లాలు ఏర్పాటు చేసిన తీరును అప్పట్లో విమర్శించింది. అవన్నీ ఒక పద్ధతి ప్రకారం జరగలేదు అనేది కూడా అప్పుడు ఒక చర్చ అయితే నడిచింది తెలుగుదేశం పార్టీ అప్పుడు అపోజిషన్లో ఉన్నప్పుడు. సో దానివల్ల తీవ్ర అన్యాయం జరిగింది అనేది. అయితే ఇప్పుడు మళ్ళీ జిల్లాల విభజన ఇవన్నీ ఆ స్టాండ్ అయితే ఇప్పుడు మాట్లాడట్లేదు తెలుగుదేశం పార్టీ, దాన్ని తీసుకోవట్లేదు. కాకపోతే మండలిలో దీనికి సంబంధించి కొన్ని ప్రశ్నలు అయితే లేవనెత్తారట. ఇందులో ప్రధానంగా కొన్ని జిల్లాల జోలికి మేము పోవట్లేదు అనేది మంత్రి అయితే క్లారిటీ ఇచ్చారట. ఏపీలో మార్కాపురం జిల్లాగా చేయాలంటే ప్రకాశం జిల్లా మార్కాపురం ప్రత్యేక జిల్లా చేయాలి అని ఒక డిమాండ్ ఉంది. అలాగే అల్లూరు జిల్లాను రంపచోడవరం నుంచి వేరు చేసి కొత్త జిల్లాగా ప్రకటించాలి అనే డిమాండ్ కూడా ఉందట. అల్లూరు జిల్లా కేంద్రమైన పాడేరుకి అది చాలా దూరం అనేది అక్కడ వాళ్ళ ఆలోచన. ఇక రాయలసీమలో కూడా కొత్త జిల్లాల కోరికైతే ఉంది. ఉత్తరాంధ్రలో బొబ్బిలిని కొత్త జిల్లాగా చేయాలి అని చెప్పి కోరుతున్నారు. ఈ పరిమాణాల క్రమంలో ఖచ్చితంగా కొత్త జిల్లాలను కనుక పట్టుకుంటే అది ఏదో అంటారు చూసారా, తేనె తుట్ట కదిలించినట్టే అనేది. అది ఆలోచన అంటే ప్రభుత్వం ఆలోచన చేయడం కూడా దాని మీద టైం వేస్ట్ అనే కొంతమంది అనుకుంటున్నారు. కాకపోతే ఆ డిమాండ్లు ఏవైతే ఉన్నాయో జిల్లాల నుంచి వస్తున్న డిమాండ్లు, దాని మీద దృష్టి పెడుతుందా ప్రభుత్వం అనేది ఇక్కడ కీలక పాయింట్. కాకపోతే ప్రస్తుతం టీడీపీ పోలిట్ బ్యూరోలో మాత్రం ఈ కొత్త జిల్లాలకు సంబంధించి గత నెల రోజులుగా ఒక సుదీర్ఘ చర్చ అయితే జరుగుతుందట. మరి ఏం ఆలోచించారో ఏంటనేది ఇంకా ఫైనల్గా బయటికి రాలేదు. కానీ ప్రస్తుతం ప్రతి పార్లమెంట్ నియోజకవర్గాన్ని ఒక జిల్లా చేయడం వల్ల సరిహద్దులు అయితే మారాయి, అది చాలా వరకు ఇబ్బందులు కూడా వచ్చాయనేది, అలాగే దూరభారాలు కూడా బాగా పెరిగిపోయినాయి. ఈ విమర్శలు అయితే ఉన్నాయి. కొన్ని రోజుల పాటు అలవాటు అవుతుందని అనుకుంటున్నారు. కానీ కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి, 9 నెలలు అయింది కాబట్టి కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఈ డిమాండ్లు కనుక ముందుంచితే ప్రభుత్వం ఆలోచిస్తుందా అనేది అక్కడ భౌగోళిక స్వరూపం ఆధారంగా, అలాగే వీళ్ళు చెప్పినట్టు దూరభారాలను కూడా పరిశీలనకు తీసుకొని కొన్ని కొత్త జిల్లాలను ఏర్పాటు చేస్తారా ఏంటి. ఏదైతే ప్రస్తుతం అయితే తెలుగుదేశం పార్టీలో ఈ చర్చ అయితే మొదలైంది. మరి జిల్లాల విభజన అనేది ఒక తేనె తొట్ట, దాన్ని కదిలిస్తారా లేదంటే కొన్ని డిమాండ్లను కొన్ని ఇప్పుడు మళ్ళీ ఒకటి చేస్తే మార్కాపురం చేస్తే రంపచోడవరం ఊరుకోరు, అల్లూరు జిల్లాలో అక్కడే చేస్తే మొత్తం అన్నీ చేయాలి, లేదు అంటే కామ్గా ఊరుకోవాలి. మరి ఏం చేస్తారు చూద్దాం.